ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్నికకు దూరంగా ఉండాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకుంది. దూరంగా ఉండాలని అంటే ఎన్నికల్లో పాల్గొనకుండా ఉండాలని నిర్ణయించుకుంది. బీఆర్ఎస్ పార్టీకి నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, లోక్సభలో 0. సో ఈ నలుగురు రాజ్యసభ సభ్యులు అయినప్పటికీ కూడా ప్రతి నంబర్ ఇంపార్టెంటే, ప్రతి ఓటు ఇంపార్టెంటే కనుక బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి వైఖరి తీసుకుంటుంది అనే దానిపైన నిన్నటిదాకా చర్చ జరిగింది. కానీ సోమవారం నాడు ఆ గుట్టు రట్టయింది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఒక స్టాండ్ తీసేసుకుంది. అంటే ఇక్కడ ఈ స్టాండ్ ఏమిటి? తటస్థ వైఖరి, లేదంటే ఎన్నికలకు దూరంగా ఉండడం, అంటే ఓటింగ్లో పాల్గొనకుండా ఉండడం అనేది దేన్ని సూచిస్తుంది, దేనికి సంకేతం అని అనుకోవాలి? రాజకీయ పరిశీలకులు అయితే చాలామందికి వస్తున్న అనుమానం ఏంటంటే బీజేపీకి పరోక్షంగా సహకరించడానికే, బీజేపీకి పరోక్షంగా ప్రయోజనం చేకూర్చడానికే బహుశా బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యంగా పార్టీ అధినేత కేసీఆర్ ఇటువంటి నిర్ణయం తీసుకుని ఉంటాడని ఢిల్లీలోని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. దీనికి బేస్ ఏంటంటే వెంకయ్యనాయుడు ఉపరాష్ట్రపతిగా పోటీ చేసిన సమయంలో మిగతా వాళ్ళకంటే కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా ప్రోయాక్టివ్గా వెళ్ళి ఓట్లు వేసింది. అంటే ఓటింగ్లో పాల్గొని వెంకయ్యనాయుడుకు మద్దతు ప్రకటించింది, వెంకయ్యనాయుడుకు గెలుపు కోసం దోహదపడింది. కానీ సుప్రసిద్ధ న్యాయ నిపుణుడు, లేకపోతే న్యాయ కోవిదుడు, రాజ్యాంగ నిపుణుడు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఇండియా కూటమి తమ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎంపిక చేసిన తర్వాత ఆయన తెలంగాణ వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించిన ప్రక్రియ సందర్భంగా కూడా ఆయన పాత్ర కీలకమని ఇప్పుడు కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వడం అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నైతిక బాధ్యత. కానీ బీఆర్ఎస్ పార్టీ లెక్కలు వేరు, కేసీఆర్ లెక్కలు వేరు. అంత సులభంగా సుదర్శన్ రెడ్డి తెలుగువాడైనంత మాత్రాన, తెలంగాణ ప్రాంతానికి చెందిన వాడైనంత మాత్రాన ఇది తెలుగు ప్రజల ఆత్మగౌరవంగానో లేదా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవంగానో కేసీఆర్ భావిస్తారని అనుకోవడానికి లేదు. కేసీఆర్ ఒక డిఫరెంట్ సైకాలజీ, లేదా ఆయన ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో కూడా ఎవరు ఊహించని విధంగా ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమి ఒక అభ్యర్థిని నిలబెట్టింది, రాధాకృష్ణ అనే అభ్యర్థిని నిలబెట్టింది. ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఇండియా కూటమి, అంటే కాంగ్రెస్ సారథ్యంలోని ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని సెలెక్ట్ చేసింది.
జస్టిస్ సుదర్శన్ రెడ్డి నిన్న ఒక సందేశం ఇచ్చాడు. ఆయన వీడియో సందేశం మొత్తం దేశమంతటా పంపించే విధమైన ఏర్పాట్లు చేశాడు. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఇది ఉపరాష్ట్రపతి ఎన్నికలాగా మాత్రమే చూడకండి, ఇది దేశ రాజకీయాలకు సంబంధించి లేదా నైతిక విలువలకు సంబంధించి లేకుంటే రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి ఇది ఒక కీలకమైన ఘట్టంగా కూడా ఆయన అందులో మెన్షన్ చేశారు. ఎవరు? జస్టిస్ సుదర్శన్ రెడ్డి. సో తెలంగాణ వాదం అనే ఎజెండాతో పార్టీని ఏర్పాటు చేసి 14 ఏళ్ల పాటు ఉద్యమం నడిపి ఆ తర్వాత 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఒకవైపు ఈ మధ్యలో జరిగిన 2-3 నెలల క్రితం జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు పార్టిసిపేట్ చేయకపోవడం, అంటే పోటీ చేయకపోవడం, అండ్ లోక్సభ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోవడం, తర్వాత ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ వైఖరి తీసుకోవాలో మీమాంసలో పడిపోయి చివరి నిమిషంలో ఇవాళ ఈ రకమైన నిర్ణయం తీసుకుంది. ఇది ఖచ్చితంగా వివాదాస్పదమయ్యే వైఖరి. ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ను ఆత్మరక్షణ పడేసే వైఖరి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అండ్ జగన్ అంటే వైసీపీ వాళ్ళు ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణకు మద్దతుగా వాళ్ళు నిలబడ్డారు, మేము మద్దతు ఇస్తున్నట్టుగా వాళ్ళు ప్రకటించడంలో ఒక అర్థం ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతు ఇచ్చారు. ఎవరు? మన వైసీపీ పార్టీ జగన్. అట్లాగే తెలుగుదేశం పార్టీ యాజ్ యూజువల్గా ఎన్డీఏ కూటమిలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీల కూటమి అధికారంలో ఉంది. కనుక వాళ్ళు ఓపెన్గానే చెప్పారు, మేము ఎన్డీఏ కూటమితోనే ఉంటాము, కనుక ఎన్డీఏ అభ్యర్థిని బలపరుస్తాం. అంటే వాళ్ళకు ఒక సేఫ్ ప్యాసేజ్ ఉంది. బట్ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు వీళ్ళు తెలంగాణకు చెందిన వ్యక్తిని సమర్థిస్తే నిజానికి వాళ్లకు ఇమేజ్ బాగా పెరిగేది. నా ఉద్దేశంలో బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ పార్టీకి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడం, ప్రజలు తిరస్కరించడం, ఆ పరాభవ భారంతో ఆయన ఫామ్ హౌస్కు పూర్తిగా అంకితమైపోవడం కేసీఆర్, వీటన్నిటి ఈ మొత్తం ప్రయాణంలో ఈ పర్టికులర్ ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని బలపరిచి ఉంటే, ఆయనకు మద్దతుగా నిలబడి ఉంటే, ఆయనకు ఓటు వేసేటట్లయితే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఇమేజ్ ఇంప్రూవ్ అయ్యేది.
కానీ ఇక్కడ ఏదో విధంగా న్యూట్రల్గా ఉంటున్నాము. న్యూట్రల్గా అనేది ఉండదు జనరల్గా. తటస్థ వైఖరి అంటే ఏమిటి అంటే గోడ మీద పిల్లి అంటారు. అంటే అటు కాదు ఇటు కాదు, గోడ మీద పిల్లి. దీన్నే తటస్థ వైఖరిగా మేము తటస్థ వైఖరితో ఉంటాము, మేము ఎన్డీఏ కూటమిని బలపరచం, లేకుంటే ఇండియా కూటమిని బలపరచం, మాది వేరే కూటమి, మాది ఫామ్ హౌస్ కూటమి అనే ధోరణి బీఆర్ఎస్ పార్టీలో ఉంది, కేసీఆర్కు ఉంది. కనుక వాళ్ళు ఇప్పుడు ఈ ఎన్నికలకు మేము దూరంగా ఉంటాం. మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది కానీ గతంలో 10 ఏళ్ల పాటు మీరు అధికారంలో ఉన్నారు. ఆ తర్వాత మనం ఫస్ట్ ఈ వీడియోలో మొదట్లో మాట్లాడుకున్నట్టే బీజేపీ తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వెంకయ్యనాయుడు పోటీ చేసిన సందర్భంలో ఏమిటి మీ అప్పుడు వెంకయ్యనాయుడు తెలుగువాడయ్యాడు, వెంకయ్యనాయుడుకు మద్దతు ఇవ్వగలిగారు. అదే ఇప్పుడు తెలంగాణకు చెందిన సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వలేకపోతున్నారు? నేటి what is the reason? ఏదో ఒక బలమైన కారణం ఉండాలి. ఆ కారణం బీఆర్ఎస్ పార్టీ చెప్పడానికి వీలు కాకపోవచ్చు. ఎస్ఎస్ సుదర్శన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకోవడమే ఇది. ఎన్నికకు దూరంగా ఉండడం అంటే ఇక్కడ నాకు తెలిసి వాళ్ళు చెబుతున్నట్టుగా ఇండియా కూటమికి దూరంగా, ఇండియా కూటమికి దూరంగా మేము మధ్యలోనే ఉంటాము అంటే అది ప్రాక్టికల్గా సరైన పద్ధతి కాదు. రాజకీయాల్లో మీరు ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. కానీ మేము న్యూట్రల్గా ఉంటాము, మేము ఏ కూటమి వైపు ఉండము, మేము అసలు ఎన్నికకు దూరంగా ఉంటాము. ఎన్నికకు దూరంగా ఉన్నా ఖచ్చితంగా మీ పైన ఆ మరక పడే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న ఒక ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్సీ కవిత చేసిన ఆరోపణలు మనందరికీ తెలుసు. తాను తిహార్ జైల్లో ఉన్నప్పుడే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయడానికి సంబంధించిన కుట్రలు జరిగాయనో, లేకుంటే పొత్తులకు సంబంధించిన అవగాహనకు సంబంధించిన చర్చలు జరిగాయనో ఆమె ఆరోపించారు. ఆ తర్వాత బీజేపీ ఎంపీ సీఎం రమేష్ కూడా కవిత ఆరోపణలను ఎండార్స్ చేస్తూ ఆయన వ్యాఖ్యలు చేశాడు. వాటికి సంబంధించి అంటే బీజేపీకి బీఆర్ఎస్ రేపు ఎన్నికల్లో, వచ్చే ఎన్నికల నాటికి మధ్య ఆ రెండు పార్టీల మధ్య ఒక అవగాహన ఉంటుందా ఉండదా అనే సస్పెన్స్ అయితే కొనసాగుతోంది. బీఆర్ఎస్ పార్టీ ఎన్నో చెప్పొచ్చు, మేము బీజేపీకి వ్యతిరేకం అని చెప్పొచ్చు, మేము కాంగ్రెస్కు వ్యతిరేకం అని చెప్పొచ్చు, ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి ఈ రెండు కూటములకు మేము దూరం అని చెప్పొచ్చు. ఎన్ని చెప్పినా కూడా జనంలో మాత్రం ఎక్కడో ఒక చోట ఒక అనుమానం ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా 2028 చివరిలో జరిగే ఎన్నికల నాటికి, 2029 లోక్సభ ఎన్నికల నాటికి పక్కాగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడము, కలిసి పోటీ చేయడము, సంథింగ్ ఏదో జరిగే అవకాశం ఉంది అని జరుగుతున్న ప్రచారానికి బలం చేకూర్చే విధంగా ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికకు దూరంగా ఉండడం అనేది కనిపిస్తోంది. Thank you very much.